మొబైల్ హోల్సేల్ నైతిక అరాచకం. మొబైల్ హోల్సేల్ అనైతిక అరాచకం. మొబైల్ హోల్సేల్ అనైతిక అరాచకం. మొబైల్ హోల్సేల్ అనైతిక అరాచకం తో మాపై చేస్తున్న బెదిరింపులు
నశించాలి, నశించాలి. మొబైల్ హోల్సేల్ అనైతిక అరాచకం. జైలు శిక్ష పడినటువంటి రౌడీ షీటర్లతో మాపై చేసిన బెదిరింపులు, దౌర్జన్యాలను, మొబైల్ షాపుల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాలను, అనైతిక దాడులు ఆపాలి. మొబైల్ కార్మికుల ఐక్యత, మొబైల్ కార్మికుల ఐక్యత, ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మొబైల్ కార్మికుల ఐక్యత, మొబైల్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హోల్సేల్ షాపులలో దాడులు, మొబైల్ టెక్నీషియన్ మీద జరుగుతున్న హోల్సేల్ షాపులలో దాడులు, మొబైల్ టెక్నీషియన్ మీద జరుగుతున్న హోల్సేల్ షాపులలో దాడులు.
చేస్తున్న హోల్సేల్ అరాచకం నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి.
మొబైల్ హోల్సేల్ నైతిక అరాచకం. మొబైల్ హోల్సేల్ నైతిక అరాచకం. మొబైల్ హోల్సేల్ నైతిక అరాచకం.
జిందాబాద్. ECMS ECMS ECMS. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
రోజు మేము ఈ 250 షాపులు రోడ్డు మీదకి వచ్చి షాపులు క్లోజ్ చేసుకొని మా సమస్యను ఏంటని చెప్పుకోవడానికి మేము ఈరోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఆ విషయం ఏంటంటే, గత 25 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్న మొబైల్ టెక్నీషియన్స్ ఓనర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. 2 సంవత్సరాల నుంచి మాత్రమే. ఆ 2 సంవత్సరాల నుంచి అని ఎందుకు అంటున్నానంటే, ఎన్నడూ లేని విధంగా 2 సంవత్సరాల నుంచి హోల్సేల్ షాప్ వాళ్ళు లోకల్గా ఉన్న రౌడీ షీటర్ల సపోర్ట్ తీసుకొని బెదిరింపులు కానీ ఒత్తిళ్ళు కానీ చాలా గురి చేస్తున్నారు. వాళ్ళు నిర్ణయించిన రేటుకి అధిక మొత్తంలో అమౌంట్ పే చేసి స్పేర్ పార్ట్ కొనాల్సిన విధానం వచ్చేసింది. ఈరోజు ఒక రూల్గా అయిపోయింది అది. కానీ ఇక్కడ మేము ఏ రోజు కూడా నడి రోడ్డు మీదకు వచ్చి ధర్నాలు చేయకుండా మేము విన్నపించుకున్న మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా బెదిరింపు కాల్స్ ఏం చేస్తారు మీరు అని చెప్పి రోడ్డు మీదకి రావాల్సిన విధంగా చేసేశారు. ఇందు కారణంగా లాస్ట్ ఇయర్ జూలై 4వ తారీఖున మాకు తోటి టెక్నీషియన్ అయిన ఫణికుమార్ అనే వ్యక్తి బలవంత మరణం అంటే ఆత్మహత్య చేసుకున్నాడు. వీళ్ళు చేసిన పనులకి బలవంత మరణం చేసుకున్నాడు. ఇదే పరిస్థితి ఇంకో టెక్నీషియన్కి రాకూడదు అని మా తరపున మేము ఇక్కడ మాట్లాడటానికి ముందుకు వచ్చాం. దయచేసి ఈ విన్నపం మేము కలెక్టర్ గారికి విన్నవించుకోవడానికి వచ్చాం. ఈ విన్నపాన్ని కలెక్టర్ గారి దగ్గర పెట్టి తోటి టెక్నీషియన్స్ ఇంకెవరూ కూడా ఇంకా దీనికి బలి అవ్వకుండా కోరాలని మేము మా అందరి తరపున సరే రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము.
చేస్తున్నాం. ఏలూరు జిల్లా ఏలూరు పట్టణంలో మొబైల్ టెక్నీషియన్స్గా పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా ఎన్నో రకాలుగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈరోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం ఏలూరులో పనిచేస్తున్నటువంటి హోల్సేల్ షాపులు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కొన్ని చెప్పుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉన్నాయి, కొన్ని మాలో మేము మదన పడుతూ చాలా విధాలుగా నష్టపోతూ ఉన్నాము. ఈరోజు రోడ్డు ఎక్కడానికి గల పరిస్థితి ఏంటంటే హోల్సేల్ షాపు వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు ఏదైనా సరే మేము ప్రశ్నిస్తే లోకల్గా ఆల్రెడీ కొన్ని కొన్ని కేసుల్లో జైలుకి వెళ్ళి శిక్ష అనుభవించి పెద్ద పెద్ద రౌడీ షీటర్లుగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో లోకల్గా వాళ్ళతోటి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతోటి కుమ్మక్కయ్యి వాళ్ళతోటి వ్యాపార రాజకీయం చేస్తూ వాళ్ళ యొక్క సౌలభ్యం కోసం మా యొక్క టెక్నీషియన్స్ యొక్క పొట్ట కొడుతున్నారు. పొట్ట కొట్టడమే కాకుండా మాపై ఎన్నో దౌర్జన్యాలు చేస్తూ మేము ఏదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని చంపడం, లేదా మీ షాప్ దగ్గరకు వచ్చి మీ షాప్ లేకుండా చేస్తాము, మీరు ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మీ అంత మేము చూస్తామని బెదిరించే ధోరణికి వాళ్ళు రావడం అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇలాగే గత సంవత్సరం మేము పోరాడుతున్నటువంటి సామరస్యంగా పోరాడుతున్నటువంటి మా సమస్యల్లో గాయత్రి మొబైల్స్ మా తోటి సాయకుడు, మా తోటి మొబైల్ టెక్నీషియన్ ఒక ఆయన ఫణికుమార్, ఆయన కూడా సామరస్యంగా మాతో పాటే ఇలాగే చర్చించుకున్న టైంలో ఆయన్ని చాలా అనేక రకాలుగా ఫ్యామిలీ ప్రకారంగా కానీ, మానసికంగా కానీ, షాప్ ప్రకారంగా కానీ అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టి ఆయన్ని తనంతరకు తానే ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారు. అంటే ఒక మనిషి ఆత్మహత్య చేసుకునే విధంగా వెళ్ళాడు అంటే అవతల ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టారు, ఏ రకంగా వాళ్ళు అనేక చిత్రహింసలు పెట్టారనేది ఇక్కడ మనం ఒకసారి ఆలోచించవలసిన విషయం వచ్చింది. ఈరోజు కనిపిస్తున్నది కొంతమంది అయినా సరే 2500 మంది అంటే సుమారుగా 250 కుటుంబాలు మొబైల్ టెక్నీషియన్స్ మీద జీవనోపాధి పొంది ఏలూరులో చాలా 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 విధాలుగా జీవనోపాధి పొందుతున్నారు. అలాంటి జీవనోపాధి పొందుతున్నటువంటి వ్యక్తుల మీద రౌడీ షీటర్లు కానీ హోల్సేల్ వ్యాపారస్తులు కానీ ఇలా దౌర్జన్యం చేసి మా పట్టుకూటి కొట్టకుండా మా జీవనోపాధి మాకు కల్పించండి, మా మీద ఎటువంటి దాడులు చేయకుండా ఉండాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారికి ఒక విన్నపం వినిపించుకోవడం కోసం 150 మంది గ్రూపు సభ్యుల తరపున మేమందరం కూడా ఈరోజు ఇక్కడ రావాల్సి వచ్చింది. ఇక్కడ ఆశ్చర్యపరమైన విషయం ఏంటంటే యూనియన్తోని మొబైల్ ఫీల్డ్తో సంబంధం లేనటువంటి వేరే ప్రాంతం నుండి వచ్చినటువంటి వ్యక్తులు మేము ఒక ప్రెసిడెంట్ లేదంటే ఈ జిల్లాకి నేను అధ్యక్షుడిని అని చెప్పి మా మీద దాడులు జరపడానికి, మా మీద దాడులు చేయడానికి చాలా ప్రయత్నం చేసినట్టు జరిగింది. మా యొక్క డిమాండ్ ఏంటి అంటే మా యొక్క జీవనోపాధి మమ్మల్ని కొట్టొద్దు, మా పొట్ట మీద కొట్టొద్దు, మీరు ఎటువంటి అనైతిక దాడులు చేయొద్దు, ఎటువంటి మానసికంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టు. మా యొక్క డిమాండ్ ఏంటంటే ఎటువంటి మీ రౌడీ షీటర్లతోటి మమ్మల్ని బెదిరించవద్దు, మా జీవనోపాధి మమ్మల్ని చేసుకొనివ్వండి, అది మేము కోరుకునేది.
గతంలో కూడా ఈ విషయాల మీద మేము పెద్దల మధ్యలో కూర్చొని చర్చించడం జరిగిందండి. అంతా ఓకే అనుకున్నాము, కొంత అంతా ఇదే అంతా హ్యాపీగా ఉన్నాము. కానీ ఈ హోల్సేలర్లు వాళ్ళు రోజుకో రీతిగా మారిపోయి అన్నీ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇదే అయిపోయి లోకల్గా కొంతమంది సపోర్ట్ తీసుకొని రౌడీ షీటర్లు సపోర్ట్లు తీసుకొని మమ్మల్ని మీద బెదిరిస్తాం, మా ఇది మీద చేయడం ఏంటి. అలాగా ఇప్పుడు మా అసోసియేషన్ మెంబర్లు అందరూ చాలామంది భయంతో ఇదైపోతున్నారు. అందరికీ ఇలాంటికి ఎప్పుడు ఇంకా ముందు రాకుండా ఏంటి చూసుకుంటారని చెప్పి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మొత్తం మా ఎమ్మెల్యే గారికి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి మమ్మల్ని ఆదుకోండి, మనం రక్షించండి. అందరికీ వేడుకుంటున్నామండి, చేతులెత్తి వేడుకుంటున్నాం మేము అందరినీ, మమ్మల్ని ఇచ్చేయండి.